తెలంగాణ గురుకులాల్లో మెనూ మార్పులు. వివరణ మరియు ప్రోత్సాహం. తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. తెలంగాణ ప్రభుత్వం గురుకులాల్లో విద్యార్థుల ఆరోగ్యాన్ని మెరుగుపరచాలనే ఉద్దేశంతో మెనూలో కొత్త మార్పులు చేసింది. ఇందులో భాగంగా మాంసం మరియు కోడి మాంసం. నెలలో రెండుసార్లు మటన్, నాలుగు సార్లు చికెన్ అందించడం ద్వారా ప్రోటీన్ల అవసరాన్ని తీరుస్తున్నారు. గుడ్లు. నాన్‌వెజ్ లేని రోజుల్లో బాయిల్డ్ లేదా ఫ్రైడ్ ఎగ్ ఇవ్వడం ద్వారా ప్రత్యామ్నాయ ప్రోటీన్ మూలాన్ని అందిస్తున్నారు. పౌష్టికాహారం. ఇతర రోజుల్లో పౌష్టికాహారమైన కిచిడి, చపాతి, ఇడ్లీ, వడ, బోండా, పూరి, పులిహోర వంటివి అందించడం జరుగుతుంది. పండ్లు మరియు స్నాక్స్. బ్రేక్‌ఫాస్ట్‌లో పండ్లు మరియు స్నాక్స్లో బాయిల్డ్ పల్లీలు, మిల్లెట్ బిస్కట్లు వంటివి ఇవ్వడం ద్వారా ఆరోగ్యాన్ని పెంపొందిస్తున్నారు. ఈ మార్పుల వల్ల కలిగే ప్రయోజనాలు: శారీరక అభివృద్ధి. మాంసం మరియు కోడి మాంసం శరీరానికి అవసరమైన ప్రోటీన్లను అందిస్తాయి. ఇది పిల్లల శారీరక అభివృద్ధికి ఎంతో ఉపయోగపడుతుంది. మెదడు అభివృద్ధి. పౌష్టికాహారం మెదడు అభివృద్ధికి తోడ్పడుతుంది. రోగనిరోధక శక్తి. పండ్లు మరియు ఇతర పోషకాలు రోగనిరోధక శక్తిని పెంచుతాయి. అన్ని వర్గాలకు అందుబాటు. ఈ మార్పుల ద్వారా అన్ని వర్గాల విద్యార్థులకు సమతుల్య ఆహారం అందుబాటులోకి వస్తుంది. ప్రభుత్వాన్ని ప్రోత్సహించడం. తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం చాలా ప్రశంసనీయం. రాష్ట్రంలోని విద్యార్థుల ఆరోగ్యంపై ప్రభుత్వం కలిగి ఉన్న శ్రద్ధకు ఇది నిదర్శనం. ఈ నిర్ణయం ద్వారా రాష్ట్రం మొత్తం ఆరోగ్యవంతమైన తరాన్ని తయారు చేయడానికి దోహదపడుతుంది. ప్రభుత్వాన్ని మరింత ప్రోత్సహించడానికి మనం చేయగలిగేవి: సామాజిక మీడియాలో పంచుకోవడం. ఈ నిర్ణయాన్ని సామాజిక మీడియాలో పంచుకోవడం ద్వారా ప్రభుత్వాన్ని ప్రోత్సహించవచ్చు. ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేయడం. ప్రభుత్వానికి లేఖ రాసి లేదా ఈమెయిల్ పంపి ఈ నిర్ణయంపై కృతజ్ఞతలు తెలియజేయవచ్చు. ఇతరులకు అవగాహన కల్పించడం. ఈ నిర్ణయం గురించి ఇతరులకు అవగాహన కల్పించడం ద్వారా మరింత మంది ప్రజలను ఈ కార్యక్రమంలో భాగస్వాములను చేయవచ్చు. ముగింపు. తెలంగాణ ప్రభుత్వం గురుకులాల్లో మెనూలో చేసిన మార్పులు రాష్ట్రం యొక్క భవిష్యత్తు కోసం ఒక ముఖ్యమైన అడుగు. ఈ నిర్ణయం ద్వారా రాష్ట్రం మొత్తం ఆరోగ్యవంతమైన తరాన్ని తయారు చేయడానికి దోహదపడుతుంది. #తెలంగాణ, #గురుకులాలు, #ఆరోగ్యం, #పోషకాహారం. మీరు ఈ సమాచారాన్ని మీ సోషల్ మీడియా, బ్లాగ్ లేదా వెబ్సైట్లో ఉపయోగించవచ్చు. కొన్ని సూచనలు: మీరు ఈ సమాచారాన్ని మీ స్వంత మాటల్లో మార్చవచ్చు. మీరు ఈ సమాచారానికి సంబంధించిన ఇతర చిత్రాలను జోడించవచ్చు. మీరు ఈ సమాచారాన్ని వివిధ భాషల్లోకి అనువదించవచ్చు. ధన్యవాదాలు. మీరు ఈ సమాచారాన్ని ఇతరులతో పంచుకోవడం ద్వారా తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న ఈ మంచి పనికి మద్దతివ్వండి. అదనపు సమాచారం.
తెలంగాణ ప్రభుత్వం గురుకులాల్లో మెనూలో చేసిన మార్పుల గురించి మీకు ఏవైనా ప్రశ్నలు ఉంటే దయచేసి అడగండి. మీరు ఈ సమాచారాన్ని మీ స్వంత అవసరాలకు అనుగుణంగా మార్చవచ్చు. మీరు ఈ సమాచారాన్ని ఇతర భాషల్లోకి అనువదించాలనుకుంటే నాకు తెలియజేయండి. ధన్యవాదాలు.